ఆ అంటే అండ్ గోంగూర తోటకాడ.
గోంగూర తోటకాడ కాపు కాస.
నెక్స్ట్ మీసాల పిల్ల.
మీసాల పిల్ల.
ఈ వేషాలు చల్లే, నువ్వు కాకపడితే కరిగేటంత సీనే లేదులే. కలకత్తా కాళీమాత నీకు మేనత్తయ్యేలా.
ఏంటి మీకు సెట్కి వెళ్ళే ముందే చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతారంట?
ఆ కొంచెం కొన్ని జోక్స్ కొంచెం ఓవర్ ఉంటాయి. ఆంటీ కూతురా అమ్మో అప్సరా ముస్తాబదిరింది, ముహూర్తం ముందరున్నది, తదాస్తని పందిరన్నది.
Super super. నమస్తే, welcome to Hit T V. నేను శ్వేత. ఈరోజు మనం సరిగమప లిటిల్ చాంప్ సెట్ లో ఉన్నాము. మనతో పాటు బ్యూటిఫుల్ అన్విత ఘంటసాల ఉన్నారు. హాయ్ అన్విత, ఎలా ఉన్నావు?
బాగున్నానక్క.
ఓకే, సూపర్ ఉన్నావురా. ఏంటి డ్రెస్ ఈ రోజు, ఏంటి విశేషం?
ఇవాళ షూట్ ఉంది, జస్ట్ కూర్చోడానికి ఇది వేసుకున్నాను.
ఓ, జస్ట్ కూర్చోడానికి ఈ డ్రెస్సా?
యా,
బట్ నీ లంగా జాకెట్ అండ్ ఆ ఫ్లవర్స్ పెట్టుకోవడం అండ్ చాలా ట్రెడిషనల్ గా ఎప్పట్లానే బ్యూటిఫుల్ గా ఉన్నావు నువ్వు.
Thank you అక్క.
ఓకే అన్విత, త్రీ హ్యాట్రిక్స్ కొట్టావు వరుసగా. ఆ అంటే అండ్ గోంగూర తోటకాడ, నెక్స్ట్ మీసాల పిల్ల, మూడు సాంగ్స్ చాలా బాగుంటాయి నీ సాంగ్స్.
మీసాల పిల్ల.
అయితే సరిగమప లిటిల్ చాంప్స్కి వచ్చే ముందు ఇంతకు ముందు ఏ ఎక్కడ సాంగ్స్ పాడడం కానీ నేర్చుకోవడం కానీ చేసావా?
ఎస్, నేను నేర్చుకునేదాన్ని అంబికా మ్యామ్ దగ్గర కర్ణాటక టూ ఇయర్స్ నేర్చుకున్నా.
ఓకే
తర్వాత మానేసాను. తర్వాత హిందుస్థానీ ఆర్టీఎం అకాడమీలో జయశ్రీ మ్యామ్ దగ్గర ఇప్పుడు వరకు కూడా నేర్చుకుంటున్నాను.
ఓకే. అరే నీ ఏజ్ ఎంతరా అన్విక? నువ్వు ఇన్ని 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 ఇయర్స్ ఎంత ఇంత నేర్చుకున్నావు?
నవంబర్లో టెన్ ఇయర్స్ అవుతాను మ్యామ్.
ఓ, ఈ నవంబర్కి టెన్ years.
Yes, sixteenth ma'am.
ఏ డేట్ నీ birthday? Sixteenth. ఇప్పుడు ఇంకా ఎన్ని, ఇంకా సిక్స్ డేసే ఉంది నీ బర్త్డేకి.
Yeah,
వావ్. అయితే మేము ఈ ప్రోగ్రామ్ నీ బర్త్డే రోజు పబ్లిష్ చేసుకుంటాము. Anyways, advance happy birthday to you from my Hit T V.
thank you ma'am. Thank you ma'am.
సరే, ఏంటి నెక్స్ట్ ఏ సాంగ్స్ ఇవ్వబోతున్నావు మాకు?
నెక్స్ట్ మీకు ఆంటీ కూతురా ఇప్పుడు ఇవాళ షూటింగ్ జరగబోతుంది.
ఆంటీ కూతుర సాంగ్ ఇప్పుడు షూటింగ్ జరగబోతుంది. అయితే నువ్వు పాడిన అన్ని పాటల్లో నా ఫేవరెట్ అయితే ఆ అంటే అమలాపురం. నా కోసం ఒకసారి ఆ సాంగ్ పాడతావా ప్లీజ్?
యా షూర్. ఆ అంటే అమలాపురం, ఆ అంటే ఆహాపురం, ఈ అంటే ఇచ్చాపురం, ఈలగట్టి లాగుతారు ఆంధ్రాజనం, ఊ అంటే ఉంగాపురం, ఊ అంటే ఊగే జనం, ఏ అంటే ఎత్తుపురం, గేలమేస్తే వాలుతారు కుర్రాకులం.
Wow, super super super.
Thank you అక్క.
చాలా బాగా పాడావు. ఎ- ఎప్పుడు నేర్చుకో అంటే సాంగ్స్ అనేవి జనరల్ గా మ్యూజిక్ నేర్చుకోవడం వేరు, బట్ పెద్ద పెద్ద సింగర్స్ ఏం చెప్తారంటే ఎవ్రీడే ప్రాక్టీస్ ఉండాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. నువ్వు ప్రాక్టీస్ చేస్తూ ఉంటావా ఎవ్రీడే?
ఎస్ అక్క.
ఎవ్రీడే ప్రాక్టీస్ చేస్తూ ఉంటావు. సరే, అండ్ ఇప్పుడు నువ్వు ఆంటీ కూతురు పాడుతున్నావు, అండ్ అంటే నువ్వు ఏదైనా సాంగ్ అనేది నీకు వాళ్ళు ఇస్తారా లేకపోతే సాంగ్ నువ్వే సెలెక్ట్ చేసుకుంటావా?
వాళ్ళే ఇస్తారు.
వాళ్ళే ఇస్తారా?
Yeah.
Okay, so stage మీద పర్ఫార్మెన్స్ చేసే ముందు ఆంటీ కూతురా మాకే ముందు నువ్వు వినిపించాలి ఇంటర్వ్యూలో, ఎందుకంటే మేము నీకోసం స్పెషల్ గా వచ్చాం కాబట్టి ఈరోజు జి- ఇక్కడ సెట్ కి. ఓకే, అండ్ జడ్జెస్ లో who is your favourite?
Judges లో I definitely think it is అనిల్ గారు ఆర్ శైలజ గారు.
అనిల్ గారు అండ్ శైలజ గారు. ఎందుకు నీకు వాళ్ళంటే ఎందుకు ఇష్టం? అనిల్ గారు ఎందుకు ఇష్టం, శైలజ గారు ఎందుకు ఇష్టం?
Because అనిల్ గారు like boosts my energy when I'm on stage. Like when I see him, I like I want to want him to say that I sang so good. And Sailaja garu, I like her because she says all of my mistakes accurately. Because if she doesn't say my mistakes, I won't know the mistakes now.
Okay, <laughs> ఎంత బాగా చెప్పావు తెలుసా నువ్వు.
Thank you.
Plus ఎంత స్పోర్టివ్ గా తీసుకున్నావు, ఇంత పాజిటివిటీ నీకు ఎలా వచ్చింది, ఎవరు నేర్పించారు నీకు ఈ ఏజ్ లోనే?
ఈ ఏజ్ లో నా ఇన్స్పిరేషన్ my daddy ఇంకా పిన్ని. Daddy is actually a music director.
అవునా?
Yeah.
Daddy పేరేంటి?
Ghantasala Vishwanath.
Ghantasala Vishwanath గారు.
He always motivates motivates me. He tells me wherever I get wrong. And my Pinni, she also sang last year in Saregamapa.
Wow, ఎవరు మీ పిన్ని?
Soundarya Lahari.
Okay, Soundarya Lahari గారు, రైట్. ఓకే, సో చెప్పు ఇంకేంటి, మళ్ళీ నెక్స్ట్ ఏం చేయబోతున్నావు, నెక్స్ట్ ప్రాజెక్ట్స్ ఏంటి? అంటే లైక్ ఏదైనా మూవీస్ చేస్తున్నావా లేకపోతే బయట ఏదైనా సాంగ్స్ ఉన్నాయా?
మూవీస్ ఏం చేయట్లేదు. ముందు నేను ఒక పాట పాడాను, నిబ్బా నిబ్బి అని, రిలీజ్ అయింది. మా డాడీనే కంపోజర్.
ఓకే.
ఇంకా ఇంకో అంకుల్ పవన్ చరణ్ అని, ఆయన కూడా నాతో పాడారు.
ఓకే.
ఇంకా బిఫోర్ కొన్ని ఇయర్స్ బిఫోర్ నేను మా డాడీ మూవీలో డబ్బింగ్ ఇచ్చాను, అని అను మూవీ అని.
ఓకే, నీలో చాలా మల్టీ షేడ్స్ ఉన్నాయి, మల్టీ టాలెంటెడ్ రా నువ్వు.
Thank you అక్క.
ఏంటి, ఏ క్లాస్ చదువుకుంటున్నావు ఇప్పుడు నువ్వు?
ఇప్పుడు ఫిఫ్త్ గ్రేడ్ చదువుకుంటున్నా.
ఫిఫ్త్ గ్రేడ్ చదువుకుంటున్నావు. సో ఫిఫ్త్ గ్రేడ్ చదవడంతో పాటు క్లాస్ లో మార్క్స్ ఎలా వస్తాయి నీకు?
బాగానే వస్తాయి.
బాగానే వస్తాయా? మార్క్స్ తో పాటు ఇటు ఈ కంటి ఈ యాక్టివిటీస్ అంతా కూడా నువ్వు కంటిన్యూ చేస్తున్నావు.
యా, చేస్తున్నా.
Okay. Very good. So ఇక్కడ నేను నిన్ను కొన్ని విషయాలు అడుగుతాను, నాకు కొన్ని సీక్రెట్స్ కావాలి నీ దగ్గర నుంచి, చెప్తావా?
చెప్తా.
ఓకే, ఇక్కడ సరిగమప సెట్ లో మాకు తెలియకుండా బ్యాక్గ్రౌండ్ లో చాలా జరుగుతాయని తెలిసింది, వాటి గురించి నేను నిన్ను అడుగుతాను. ఏంటి మీకు సెట్ కి వెళ్లే ముందే చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ పెడతారంట, మీరు వాటిని ఏమో ఒప్పుకోరంట. లైక్ అంటే స్టేజ్ మీదకి వెళ్ళిన తర్వాత సుధీర్ గారి మీద జోక్స్ వేయాలని చెప్తారంట, మీరేమో నో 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 మేము వేయమని చెప్తారంట, నిజమేనా?
ఆ కొంచెం కొన్ని జోక్స్ కొంచెం ఓవర్ ఉంటాయి.
మేము ఒప్పుకోం కానీ వాళ్ళు చెప్పిస్తారు.
అయినా పాపం మీకు ఇష్టం లేకపోయినా వేయాలా? నేను మీసాల పిల్ల టైంలో చూసాను, నువ్వు శారీ కట్టుకొని క్యూట్ గా రెడీ అయ్యావు కదా, అప్పుడు సుధీర్ గారు నీతో ఏదో మాట్లాడుతుంటే నువ్వు కొన్ని సెటారికల్ గా మాట్లాడావు కదా. సో సుధీర్ గారి మీద జోక్స్ వేసినప్పుడు నీకేం అనిపించలేదా?
No, it's all fun only. మేము ఉత్తిగా చెప్తూ ఉంటాం.
ఉమ్. అవునా, ఓకే. అండ్ అనిల్ గారి గురించి చెప్పు నాకు. అంటే మాకందరికి అనిల్ గారు అంటే ఒక పెద్ద సక్సెస్ఫుల్ డైరెక్టర్ గా తెలుసు, మాకు తెలియని అనిల్ గారు మీకు ఏమైనా తెలుసా?
No, he's all the same. Fun ఉంటారు, స్పోర్టివ్గా ఉంటారు.
ఉమ్.
He's very positive minded.
ఇప్పుడు మీరు వన్స్ షూట్ లో ఉన్నప్పుడు ఎలా అయినా అనిల్ గారితో, శైలజ గారితో అండ్ ఎవరైతే జడ్జెస్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడతారు, రోజా గారితో వీళ్ళది.
Yeah,
వన్స్ సెట్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు అందరూ కబుర్లు చెప్పుకుంటారా?
చెప్పుకుంటాం. కొన్నిసార్లు వాళ్ళు కనపడుతున్నప్పుడు how are you అని చెప్పుకుంటాము, మంచిగా మాట్లాడుకుంటాం మేమందరం.
ఓకే. అండ్ ఇక్కడ సెట్ కి నిన్ను తీసుకొచ్చేది ఎవరు? అంటే నువ్వు ఫ్రీక్వెంట్ గా వస్తూ ఉండాలి కదా, డాడీ బిజీగా ఉంటారు, నిన్ను ఎవరు తీసుకొస్తారు ఇక్కడికి?
యా, మమ్మీయే తీసుకొస్తూ ఉంటుంది.
ఓకే, మమ్మీ ఏం చేస్తుంటారు?
మమ్మీ ఓరియంటల్ ఇన్సూరెన్స్లో ఐఆర్డిఏ బ్రాంచ్ మేనేజర్.
అవునా, mummy bank employee Oriental insurance లో,
బ్యాంక్ ఎంప్లాయ్ కాదు, ఇన్సూరెన్స్.
Insurance employee.
Yeah,
Okay, ఏదేమైనా కానీ మమ్మీ బిజీగా ఉంటారు, మరి ఎలా మేనేజ్ అవుతుంది అటు ఆఫీసు ఇటు నిన్ను ఇక్కడికి తీసుకురావడం?
అంటే రిహార్సల్స్కి మమ్మీ లేనప్పుడు తాతని పంపిస్తుంది. తాత నాన్నమ్మ వస్తుంటారు ఫ్రీక్వెంట్గా. ఇంకా షూట్స్కి అయితే మమ్మీ ఎలాగన్నా హాలిడే పెట్టాల్సి వస్తుంది కాబట్టి మమ్మీ వస్తుంది.
సో ఇంట్లో నుంచి నీకు ఫుల్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది అనమాట. మమ్మీ చాలా హెల్ప్ చేస్తారు అయితే నీకు. మొత్తానికి మమ్మీకి బాగా నిన్ను చాలా పెద్ద సింగర్ని చేయాలన్న గోల్ ఉన్నట్లుంది, నిజమేనా?
అవును, నిజమే.
ఎప్పుడైనా చెప్తుంటారా మమ్మీ నువ్వు బాగా ప్రాక్టీస్ చేయాలి, చాలా పెద్ద సింగర్ అవ్వాలి అని చెప్పేసి?
అవును, నేనే అనుకుంటూ ఉంటా ఇప్పుడు.
<laughs> నువ్వే అనుకుంటూ ఉంటావా? వెరీ గుడ్ రా. అంటే జనరల్గా చాలా మంది నీలాంటి క్యూట్ బేబీస్ ఏంటి అంటే పేరెంట్స్ చెప్పినట్లు వింటూ ఉంటారు, and at the same time వాళ్ళకంటూ చాలా చిన్న ఏజ్లోనే పెద్ద పెద్ద గోల్స్ క్రియేట్ చేసుకుంటూ ఉంటారు.
Yeah.
What is your goal?
అంటే పెద్ద అయిన తర్వాత I actually love cooking now.
Cooking? నీకు cooking అంటే ఇష్టమా?
Yeah, I love it. ఇంట్లో ఎప్పుడన్నా ఉన్నప్పుడు నానమ్మ చెప్తుంది అవెన్ టచ్ చేయదు, ఇది టచ్ చేయొద్దని. ఇప్పుడు కొంచెం పెద్ద అవుతున్నాను కదా, నానమ్మ అలౌ చేస్తుంది.
చాలా పెద్ద అయ్యావు.
మమ్మీ కూడా కొన్నిసార్లు ఎవరు లేనప్పుడు ఇంట్లో నేనే శాండ్విచెస్ చేసుకుంటూ ఉంటాను.
అమ్మో, ఓవెన్లో చేసేస్తావా శాండ్విచెస్ అంతా?
ఓవెన్ కాదు, గ్రిల్లర్ ఉంది మా దగ్గర.
గ్రిల్లో చేసేస్తావా? మరి ఓకేనా, అలో చేస్తారా నీకు?
అలా చేస్తారు. కొన్ని వాటికి చేయరు, but I'm okay with it.
మరి మమ్మీకి కూడా చేసి పెడుతుంటావా ఎప్పుడైనా?
లేదు, శాండ్విచెస్ చేస్తూ ఉంటా కానీ మమ్మీకి చీజ్ అంత నచ్చదు, కానీ నా కోసం అని తింటది.
మమ్మీలు అంతేనమ్మా, మీకోసమే మేము తింటాము, మాకు కొన్ని నచ్చినా నచ్చకపోయినా మేము ఉండేది మీకోసమే కదా. సో మా we don't have any other option. <laughs> వెరీ నైస్ రా. So what is your goals?
అంటే నాకు పర్టిక్యులర్ గా గోల్స్ అని ఏం లేవు, but I love cooking, baking, I swim, and in my school, నా స్కూల్లో I'm a head girl actually.
ఇవన్నీ నీ ఇంట్రెస్ట్లు కదా.
For primary. Ah.
నేను అడిగేది ఏంటంటే ఫ్యూచర్ లో నువ్వు ఏమవ్వాలనుకుంటున్నావు అని.
ఫ్యూచర్ లో నేను సింగర్ అవ్వాలనుకుంటున్నాను.
వావ్, ఏంటి నీకు కుకింగ్ వచ్చు, బట్ అయినా కానీ I'm very impressed about this. నీకు ఏ- చాలా ఇంట్రెస్ట్లు ఉన్నాయి కదా, సో ఈ ఇంట్రెస్ట్లు అన్నీ కలిపి నువ్వు చాలా మల్టీ టాలెంటెడ్ అని మాత్రం మాకు అర్థమవుతుంది. రియల్లీ వండర్ఫుల్. సమ్ టైమ్స్ నాకు అనిపిస్తూ ఉంటుంది నేను చూస్తే, అబ్బా నీకు ఇన్ని టాలెంట్స్ ఉన్నాయి, ఇన్ని మల్టీ షేడ్స్ ఉన్నాయి, నాకు వీటిల్లో ఏవీ లేవు అని చెప్పేసేసి. బట్ రియల్లీ వండర్ఫుల్ నాన్న.
Thank
the same time నువ్వు ఫ్యూచర్ లో చాలా పెద్ద సింగర్ అవ్వాలి అని చెప్పేసి మేము మా Hit TV తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. I wish you all the best.
Thank you అక్క.
సో ఎండింగ్ లో స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయబోయే ముందు మా కోసం ఆంటీ కూతురా సాంగ్ పాడాలి.
ఓకే.
Mm, mm.
షూర్. ఆంటీ కూతురా అమ్మ అప్సరా ముస్తాబదిరింది, ఆంటీ కూతురా అమ్మ అప్సరా ముస్తాబదిరింది, ముహూర్తం ముందరున్నది, తదాస్తని పందిరన్నది. అంకుల్ పుత్రుడా హల్లో అల్లుడా వరసి కుదిరింది, వడానం తొందరనది, వెడ్డింగే సిద్ధమైనది.
Super super super, very good రా, బాగా పాడుతున్నావు.
Thank you,
I wish you all the best. ఇలానే you always rocks.
Thank you అక్క.
Bye.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.